స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఈ పరిశుద్ధాత్మ దేవుడు మన లోపల ఉంటాడన్నాడు యేసయ్య. ఇన్డ్వెల్లింగ్ హోలీ స్పిరిట్. ఆయన మన లోపల ఉంటాడు గనక ఆయన మనల్ని వదిలిపెట్టి పోడు. కానీ తల మీద ఉన్న అభిషేకం పోతుంది. తల మీద ఉన్నటువంటి అభిషేకం పోయినప్పుడు ఆనందం పోతుంది. ఆత్మాభిషేకము పేరు ఆనంద తైలము. అభిషేకము నీ తల మీద ఉన్నప్పుడు నీ హృదయము ఆనందభరితమవుతుంది. అభిషేకం వెళ్ళిపోయినప్పుడు నీ ఆనందం అనేది పోతుంది. నలభై ఐదవ కీర్తన ఏడవ వచనం, నీ దేవుడు నీ దేవుడే చెలికాండ్ర కంటే హెచ్చగునట్లుగా నిన్ను ఆనంద తైలముతో అభిషేకించి ఉన్నాడు. తల మీద పోయబడిన ఆనంద తైలం, అభిషేక తైలం పేరేమిటి? ఆనంద తైలం. అక్కడ ఉన్నటువంటి అభిషేక తైలం అనేది పోయినప్పుడు ఏం వెళ్ళిపోతుందన్నమాట? ఆనందము వెళ్ళిపోతుంది. పాపము చేసినప్పుడు విశ్వాసికి ఆనందం ఉండదు. దావీదు మహారాజు కూడా ఒకసారి ఘోరమైన తప్పులో పడ్డాడు. ఒకసారి లైఫ్లో, వారానికి ఒకసారి, రోజుకోసారి కాదు, బ్రతుకాలంలో ఒకటే తప్పు చేశాడు, ఇంకెప్పుడూ చేయలేదని బైబిల్ చెప్పింది. ఆయన తప్పు చేసినప్పుడట ఆనందమే పోయిందట. యాభై ఒకటవ కీర్తన పన్నెండవ వచనం, నీ రక్షణానందము నాకు ఏం చేయాలట? రక్షణానందం మరలా పుట్టించు. అంటే ఒకప్పుడు ఉండింది, ఇప్పుడు లేదు, మళ్ళీ నాలో ఆనందం పుట్టించు. ఆనందం ఎందుకు లేదు మరి? ఒకప్పుడు ఉండిన ఆనందం ఇప్పుడు ఎందుకు లేదు అంటే తప్పు చేసావు కాబట్టి. దేవుని చిత్తమునకు విరోధంగా నీవు నడిచినప్పుడు ఆనందం ఉండదు. విశ్వాసి తప్పు చేయడు అనే గ్యారంటీ లేదు, కానీ తప్పు చేసిన విశ్వాసి ఆనందంగా ఉండడు అనే గ్యారంటీ ఉంది. No believer will be happy when he or she falls into sin. ఇంత తప్పు చేశాడు, అభిషేకం పోయింది, ఆనందం పోయింది, కానీ అసలు లోపల ఉన్న అంతరంగములో నివసించుచున్న పరిశుద్ధాత్మ అయితే పోనే లేదు అంటాడు ఆయనే. చూడండి, యాభై ఒకటవ కీర్తన పదకొండవ వచనం, నీ సన్నిధిలో నుండి నన్ను, అంటే ఇంకా త్రోసివేయడం అనే ప్రక్రియ జరగలేదు. నీ పరిశుద్ధాత్మను నాలో నుండి, నా యొద్ద నుండి తీసివెయ్యకుము, అంటే ఇంకా తీసివెయ్యలేదు.
తప్పైతే చేశాడు, కానీ దేవుని సన్నిధిలోనే ఉన్నాడు. పరిశుద్ధాత్మని ఇంకా తీసివేయలేదు దేవుడు. దేవుని సన్నిధిలో ఉన్నాడు, లోపల పరిశుద్ధాత్మ ఉన్నాడు, కానీ హృదయంలో ఆనందం లేదు. ఆనందం ఎందుకు లేదు? ఆనంద తైలాభిషేకం పోయింది. మళ్ళీ దేవుడు అభిషేక తైలం పోశాడు. మళ్ళీ పాపములు ఒప్పుకున్నాడు దావీదు, కడుక్కున్నాడు, శుద్ధి చేసుకున్నాడు, దేవుని చేత క్షమాపణ పొందాడు, నూతన అభిషేకం వచ్చింది, మళ్ళీ ఆనందం వచ్చింది, మళ్ళీ పాటలు వచ్చినాయి. అభిషేకం అనేది నువ్వు పొందవచ్చు, పోగొట్టుకోవచ్చు. నువ్వు పాపము చేసినప్పుడు, దేవుని చిత్తానికి వ్యతిరేకంగా నడిచినప్పుడు అభిషేకం పోతుంది. అభిషేకమే పోతుంది కనుక వరములు కూడా పోతాయి. ఒకప్పుడు నీకు స్వస్థపరిచే వరం ఉంది, బ్రతుకంతా ఉంటుందని గ్యారంటీ లేదు, మధ్యలో పోగొట్టుకోవచ్చు. లేని వరాలు కొత్త వరాలు పొందొచ్చు, పాత వరాలు పోగొట్టుకోవచ్చు. రక్షణ మాత్రము నిత్యమైనది. అంతరంగమందున్న పరిశుద్ధాత్మ దేవుని సన్నిధి నిత్యమైనది. అది అట్లాగే ఉంటుంది. ఎందుకుంటుంది? నీ చేత తప్పును ఒప్పించి నిన్ను మళ్ళీ సరైన దారిలో పెట్టడానికి, తప్పు చేస్తే నీకు అర్థమయ్యేటట్టు చేయడానికి, పశ్చాత్తాపం పుట్టించడానికి. లోపల ఉంటాడు, ఆయనే వదిలేసి వెళ్ళిపోతే నీకు అసలు అయ్యో అని కూడా అనిపించదు. భయంకరమైన కొండంత పాపాలు చేస్తావు, అయ్యో ఇలా చేశాను అని కూడా అనిపించదు నీకు. మొత్తమే మనస్సాక్షి మొద్దుబారిపోతుంది. కనుక ఆయన ఉండాలి. నువ్వు తప్పు చేసినప్పుడు నీ తప్పేంటో నీకు తెలియచెప్పడానికి, మళ్ళీ నిన్ను సమాధానపరిచి మళ్ళీ మంచి దారిలోనికి, క్షేమములోనికి నడిపించడానికి ఆయన ఉంటాడు. అంతరంగ పరిశుద్ధాత్మ నివాసము అది శాశ్వతము. నీవు పొందినటువంటి రక్షణ నిత్యమైనది. నిత్య రక్షణ, పూర్ణ రక్షణ, నిత్య జీవము. ఏం జీవం అది? నిత్య జీవం. దేవుడు లోకమునెంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు ఎవరెవరు విశ్వాసం ఉంచుతారో వాళ్ళందరూ కూడా నశింపక నిత్య జీవము పొందునట్లు ఆయనను అనుగ్రహించెను. రక్షణ నిత్యమైనది, అంతరంగమందున్న పరిశుద్ధాత్మ నివాసము నిత్యమైనది. వరములు, అభిషేకము, శక్తి ప్రభావాలు హెచ్చుతగ్గులు ఉండొచ్చు. చంద్రబింబం ఉన్నట్టే ఉంటాడు చంద్రుడు. యాక్చువల్గా.